హాయ్ ఎవ్రీవన్, నేను party wear collection, silver collection అండి. శారీస్ మీదకి, లెహెంగా మీదకి, గ్రాండ్ డ్రెస్సెస్ మీదకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఇయర్ టాప్స్ కలెక్షన్. ఇప్పుడు మనం ఏ డ్రెస్ వేసుకున్నా, ఏ శారీ కట్టుకున్నా కూడా మనకి ఇయర్ టాప్స్ వల్లనే చాలా లుక్ వస్తుందండి. చూడండి, ఒక కలెక్షన్ మీకు చూపిస్తాను, ఎంత బాగుందో ఇదైతే. మీకు వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తానండి ఒక్కొక్కటి, ఓకేనా? ఇవి కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ మోడల్లో బాగున్నాయండి. కలర్స్ తీసుకొచ్చాను నేను. ఇవి చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. ఇవేమో స్టన్స్ అండి. పిల్లలు ఇప్పుడు ఇవి కూడా చాలా చాలా ఇష్టపడుతున్నారు స్టన్స్ కూడా. నా దగ్గర ఆల్రెడీ సిల్వర్ కలెక్షన్ కలెక్షన్ ఉందండి. ఇప్పుడు నేను రీసెంట్గా తీసుకొచ్చిన కలెక్షన్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ బుట్టాలండి చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి స్టన్స్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఫ్యాన్సీ డ్రెస్సెస్ మీదకి చాలా బాగున్నాయండి. త్రీ లైన్స్ వచ్చేసాయి ఇవి. స్టన్స్. ఇవి చూడండి, బాబీ డాల్ అండి, చాలా క్యూట్గా ఉంది. ఈ మోడల్ చాలా బాగుందండి, అందుకే ఫోర్ కలర్స్ తీసుకొచ్చాను. పింక్, రెడ్, గ్రీన్, ఇది కొంచెం మెరూన్ షేడ్లో ఉందండి, మెరూన్ కలర్. డ్రెస్సెస్ శారీస్ మీదకి మ్యాచింగ్ ఉంటుందని తీసుకొచ్చాను. ఇవన్నీ స్టన్స్ అండి, చాలా బాగున్నాయండి. చాలా షేడింగ్లో కూడా ఉన్నాయి ఇవి. ఇవి సిల్వర్ డిజైన్స్ అండి. ఇవైతే చాలా చాలా బాగున్నాయండి, బాగా నచ్చింది. పికాక్ విచ్చుకున్నట్టు. ఇవి ఇయర్ రింగ్స్ అండి, చిన్న పిల్లలకి చాలా చాలా బాగుంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. సిక్స్ మంత్స్ వరకు ఇవి కలర్ పోవు. ఇంకొకటి లోలాకులు అండి. ఇందులో వెరైటీస్ డిజైన్స్ కూడా నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయండి.
ఇవన్నీ టెన్ రూపీస్ కలెక్షన్స్ అండి. చాలా వెరైటీస్ తీసుకొచ్చాను ఇందులో కూడా, చాలా చాలా బాగున్నాయండి. రోజ్ ఫ్లవర్స్ ఇది, ఇది ఫ్లవర్ లాగండి. ఇది ఒక వెరైటీ.
ఇది ఆడ పెట్టేసి ఒకటే కదా.
ఈ ఫ్లవర్స్ లో ఇవన్నీ మోడల్స్ అండి. స్టన్స్ టెన్ రూపీసే అండి ఇవన్నీ. Each ten rupees, pair ten rupees అండి. ఇవన్నీ ఫ్లవర్స్ లో మోడల్స్ అండి, ఫ్లవర్ డిజైన్స్ లో. ఇవైతే చాలా చాలా క్యూట్ గా ఉన్నాయండి. స్టోన్ వచ్చేసి పైన ఒక చిన్న స్టోన్, కింద ఒక స్టోన్ వచ్చింది. ఇందులో టూ త్రీ వెరైటీస్ తెచ్చానండి, చూపిస్తాను మీకు. కలర్స్ లో ఉందండి, అది వైట్ స్టోన్ లో ఉంది, ఇదేమో కలర్స్ లో ఉంది, ఇదేమో పల్స్ వచ్చిందండి. మీకు ఒకటి చూపిస్తాను, చాలా బాగుందండి, క్యూట్ గా ఉంది, పిల్లలు చాలా ఇష్టపడతారు ఇవి. ఇవన్నీ టెన్ రూపీస్ పేర్ అండి. ఫ్లవర్స్ లో ఇంకొక డిజైన్ అండి. ఇది బటర్ఫ్లైస్. ఇప్పుడు బటర్ఫ్లైస్ చాలా చాలా ట్రెండింగ్ లో ఉందండి. ఇంకొక బటర్ఫ్లైస్. ఇవి షేప్స్ అండి. ఇవి స్టన్స్ ఓన్లీ, కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఓన్లీ స్టోన్స్ అండి, వైట్ స్టోన్స్. ఇవి హార్ట్ షేప్ అండి. ఇవి మిక్కీ మౌస్ అండి. పిల్లలు మాత్రం చాలా చాలా ఇష్టపడతారు, చాలా క్యూట్ గా ఉన్నాయండి. ఇవన్నీ టెన్ రూపీస్ పేర్ అండి. న్యూ కలెక్షన్ అండి. ఇవండి నేను నిన్న తెచ్చిన కలెక్షన్స్. ఇవేమో టెన్ రూపీస్ ఐటమ్స్ అండి. ఇవి ఒక ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇవి సిల్వర్ కొంచెం పార్టీ వేర్ టైప్ లో అండి. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయండి కలెక్షన్స్. ఇప్పుడు ఇవి నిన్న తెచ్చిన కొత్తగా తెచ్చిన న్యూ కలెక్షన్స్ అండి. ఇవన్నీ నేను నిన్న తెచ్చిన new model ear top ear rings అండి. మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Bye friends.